హాయ్ హలో எல்லாருக்கும் వణకం. Welcome to my channel special journey. ఇదేంటో తెలుసా? పుచ్చకాయ తొక్కుతో చేసిన హల్వా అండి. టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ తొక్కుని నెక్స్ట్ టైం నుంచి పారేయమాకండి. ఇలా హల్వా ప్రిపేర్ చేసుకోండి. దీంతో ఈ తొక్కుతో చాలా వెరైటీస్ చేస్తారండి. ప్రజెంట్ అయితే మనం హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూసేద్దాం. సో చూసారు కదా, మనం ఇప్పుడు సమ్మర్ కాబట్టి ప్రతి ఒక్కరు వాటర్ మిలన్ తెచ్చుకుంటారు. సో తెచ్చుకున్నాక ఆ తొక్కల్ని పారేయకుండా నేను చెప్పినట్లుగా అయితే మీరు హల్వా అయితే ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక హాఫ్ కప్పు water melon juice, పావు కప్పు షుగర్ తీసుకున్నా. చూసారు కదా, ఈ తొక్కులో పైన గ్రీన్ కలర్ లేయర్ని అయితే తీసేసుకుని ఈ విధంగా ఉంటుంది కదా, దీన్ని అయితే మనం హల్వాకి అయితే యూస్ చేసుకుంటాము. డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. నెక్స్ట్ ఒక 3 to 4 spoons ఘీ అనేది తీసుకోండి. ఇవేనండి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. సో మీకు కావాలంటే ఇలా తురుముకోవచ్చు, లేకపోతే కనుక మిక్సీ జార్లో చిన్న చిన్న ముక్కలుగా వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. సో దాన్ని అయితే అలా పక్కన పెట్టి నెక్స్ట్ నేను దీన్ని అయితే తురుముకుంటున్నాను. ఒక చిన్న బ్యూటీ టిప్ చెప్తాను. దీన్ని అయితే ఆ తొక్కుని చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్లా చేసుకుని దాంట్లో కొంచెం రోజ్ వాటర్ వేసుకుని ఫేస్కి అప్లై చేసుకుంటే చాలా మంచిది, మంచి గ్లోగా ఉంటుందంట ఫేస్. నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఒక 1 స్పూన్ గీ వేసుకొని నేను తీసుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. సో నెక్స్ట్ అయితే నేను సేమ్ అదే బాండీలో మనం తీసుకున్న ఆ తొక్కును కూడా వేసేసి కొంచెం వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ మనం తీసుకున్న హాఫ్ కప్పు వాటర్ మెలన్ జ్యూస్ని కూడా వేసేస్తున్నాను. ఇది కూడా మంచిగా ఆ తొక్కు అంతా కూడా ఆ జ్యూస్లో ఉడికి వాటర్ అనేది ఇంకిపోయిన తర్వాత లైట్గా ఫుడ్ కలర్ అనేది వేసాను. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే ఇది ఆప్షనల్ మాత్రమే. నెక్స్ట్ పావు కప్పు షుగర్ను కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు మనం గీని ఒక 1 స్పూన్ 1 స్పూన్ అట్లా వేసుకుంటూ, గీ అనేది ఎక్కువ అవసరం లేదండి, ఒక 3 to 4 spoon అనేది సరిపోతుంది. సో మనం తీసుకున్న గీని మధ్య మధ్యలో వేస్తూ ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. అప్పుడు మన హల్వా అనేది కంప్లీట్గా రెడీ అయిపోతుంది. దీంట్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాను కదండి. దీంట్లో సిట్రులిన్ అనే అమినో యాసిడ్ రక్తనాళాలను విశ్రాంతిగా ఉంచి హై బీపీ తగ్గించడంలో సహాయపడుతుంది. దీంట్లో సిట్రులిన్ అనే అమినో యాసిడ్ ఉండటం వల్ల ఏంటంటే హై బీపీ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. అండ్ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఈ తొక్కు తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే దీంట్లో ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. మలబద్ధకం సమస్యలు లాంటివి తగ్గిపోతాయి. అండ్ విటమిన్ సి ఉంటుందండి. ఇది శరీరానికి ఎంత మంచిదో మీ అందరికీ తెలిసిన విషయమే.
అండ్ బరువు తగ్గాలనుకునే వాళ్ళకైతే ఇది సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే తక్కువ క్యాలరీస్, ఎక్కువ ఫైబర్, తక్కువ ఆహారంతోనే తృప్తిగా వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. సో వాళ్ళు ఏంటంటే కొంచెం ఫుడ్ తీసుకోగానే పొట్టంతా కూడా ఫిల్లింగ్గా అనిపిస్తుంది. ఇది చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ తొక్కునైతే నెక్స్ట్ టైం మీరు పారేయొద్దు. ఇదైతే అసలు చాలా విధాలుగా ఉపయోగిస్తారండి. పచ్చళ్ళు చేస్తారు, స్మూదీస్లో వేస్తారు, జ్యూసులు చేస్తారు. సో చాలా వెరైటీస్ చేస్తారు. ఫైనల్గా అయితే మన పుచ్చకాయ తొక్కు హల్వా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి, ఏమాత్రం అనుమానం అక్కర్లేదు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం అయితే ఈ వీడియో చూడంగానైతే మీ ఇంట్లో పుచ్చకాయ ఉంటే కనుక ఆ తొక్కుతైతే మీరు హల్వా అయితే చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you, thank you all.